40 ఏళ్ల రాజకీయ జీవితంలో 14 ఏళ్లు సీఎంగా, 15 ఏళ్లు ప్రతిపక్ష నేతగా ఉన్న చంద్రబాబు ఎన్నడూ ఎదుర్కోనన్ని కేసులు గత ఐదేళ్ల పాలనలో ఎదుర్కొన్నారు. 2019 ముందు వరకు ఆయన మీద 2 కేసులే ఉండగా ఐదేళ్లలో 22 కేసులు పెట్టారు. కుప్పంలో నామినేషన్ వేసిన చంద్రబాబు ఆయనపై ఉన్న కేసులను అఫిడవిట్లో పొందుపరిచారు. మరోవైపు చంద్రబాబుపై 36 కోట్ల 31 లక్షల విలువైన స్థిరాస్తులు ఉన్నట్లు నామినేషన్ పత్రాల్లో వివరించారు.
తెలుగుదేశం అధినేత చంద్రబాబు తరపున ఆయన సతీమణి భువనేశ్వరి నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆస్తులు, అప్పులు, కేసుల వివరాల్ని చంద్రబాబు నామినేషన్ పత్రాల్లో వివరించారు. చంద్రబాబుకు 2019కి ముందు వరకు కేవలం 2 కేసులే ఉండగా ఐదేళ్ల వైకాపా హయాంలో 22 కేసులు నమోదయ్యాయి. 2010కి ముందు గోదావరి నదిపై మహారాష్ట్ర ప్రభుత్వం నిర్మిస్తున్న బాబ్లీ ప్రాజెక్టు సందర్శనా సమయంలో ధర్మాబాద్ పోలీసులు ఒక కేసు నమోదు చేయగా 2012లో ఆళ్లగడ్డ ఉప ఎన్నికల్లో నిబంధనలు ఉల్లంఘించారని మరో కేసు పెట్టారు. జగన్ అధికారంలోకొచ్చాక 2020లో 5, 2021లో 9, 2022లో 2, 2023లో 6 ఎఫ్ఐఆర్లు కట్టినట్లు అఫిడవిట్లో వెల్లడించారు. వాటిలో మంగళగిరిలోని సిఐడి పోలీస్ స్టేషన్లో 8, అన్నమయ్య, తూర్పుగోదావరి, ఎన్టీఆర్ జిల్లాల్లో 2 చొప్పున, అలాగే అనంతపురం, గుంటూరు, పల్నాడు, కర్నూలు, తిరుపతి, విజయనగరం, కృష్ణా, విశాఖ, నంద్యాల జిల్లాల్లో 1 చొప్పున కేసులు నమోదయ్యాయి. మహారాష్ట్రలో ఒక కేసు ఉన్నట్లు వివరించారు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తమ్ముడు ద్వారకానాథరెడ్డి ఎమ్మెల్యేగా ఉన్న అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గంలో 2 కేసులు నమోదు చేశారు. ఇందులో కురబలకోట మండలం అంగళ్లులో గతేడాది ఆగస్టులో తెదేపా కార్యకర్తల్ని వైకాపా శ్రేణులు రెచ్చగొట్టినప్పటికీ తిరిగి ప్రతిపక్షంపైనే కేసులు పెట్టారు. చంద్రబాబు హత్యాయత్నానికి పాల్పడ్డారని పేర్కొంటూ ఎఫ్ఐఆర్ కట్టారు. విజయనగరం జిల్లా నెల్లిమర్లలో విజయసాయిరెడ్డి వాహనంపై తెదేపా శ్రేణులు రాళ్లు, నీళ్ల బాటిళ్లు, చెప్పులు విసిరి అద్దాలు పగలగొట్టి చంపబోయారంటూ మరో హత్యాయత్నం కేసు నమోదు చేసినట్లు అఫిడవిట్లో పేర్కొన్నారు. ఉచిత ఇసుక పాలసీలో తీసుకున్న విధానపరమైన నిర్ణయంతో రాష్ట్ర ఖజానాకు గండికొట్టారని, ప్రివిలేజ్ ఫీజు, డిస్టిలరీలు, వివిధ మద్యం బ్రాండ్లకు అనుమతులు ఇస్తూ తీసుకున్న నిర్ణయంతో రాష్ట్ర ఆదాయానికి నష్టం వాటిల్లిందని, సిఆర్డీఏ, రాజధాని, ఇన్నర్ రింగ్ రోడ్డు, మాస్టర్ నిర్ణయాల్లో అవకతవకలకు పాల్పడి కొందరికి అనుచితంగా లబ్ధి చేకూర్చారని కేసులు పెట్టారు. నైపుణ్యాభివృద్ధి సంస్థ, ఏపీ ఫైబర్నెట్, అసైన్డ్ భూములు, అధికార దుర్వినియోగం వంటి అంశాలపైన సిఐడి కేసులు నమోదు చేసినట్లు తెలిపారు. కోవిడ్ రెండో వేవ్ 440K variant గురించి ప్రచార, ప్రసార, సామాజిక మాధ్యమాల్లో మాట్లాడి ప్రజల్లో భయాందోళన కలిగించారని గుంటూరు నగరం అరండల్పేట, పల్నాడు జిల్లా నరసరావుపేట రెండో పట్టణ, కర్నూలు ఒకటో పట్టణ స్టేషన్లలో కేసులు పెట్టారు. కోవిడ్ వ్యాక్సిన్లు అందుబాటులో లేవని చెప్పినందుకు చంద్రబాబు విజయవాడ నగరం సూర్యారావుపేట ఠాణాలో ఒక కేసు నమోదు చేసినట్లు అఫిడవిట్లో వివరించారు.
తిరుపతి జిల్లా ఏర్పేడులో, విశాఖలోని విమానాశ్రయం పోలీస్ స్టేషన్లో, విజయవాడ పటమట ఠాణాలోని ముందస్తు అరెస్టులు, హైదరాబాద్ నుంచి ఏపీకొస్తున్నప్పుడు కాన్వాయ్ ఆపి కారు దిగి కోవిడ్ నిబంధనలు ఉల్లంఘించినట్లు నందిగామ స్టేషన్లో నమోదైన కేసుల్లో చంద్రబాబు పాత్ర రుజువు కాలేదని పోలీసులు కేసులు మూసేశారు. అయినప్పటికీ ముందు జాగ్రత్తగా చంద్రబాబు వాటిని ప్రస్తావించారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో మంత్రి ఉషశ్రీ చరణ్ పర్యటన నేపథ్యంలో ట్రాఫిక్లో చిక్కుకుని ఆసుపత్రికి వెళుతున్న ఓ చిన్నారి మృతి చెందారని సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెట్టారని కళ్యాణదుర్గం ఠాణాలో కేసు పెట్టినట్లు అఫిడవిట్లో పేర్కొన్నారు. చంద్రబాబుకు 4,80,000 చరాస్తులు ఉన్నట్లు అఫిడవిట్లో వెల్లడించారు. అందులో 2,25,500 రూపాయల విలువైన AP 9G 393 number గల అంబాసిడర్ కారు ఉన్నట్లు తెలిపారు. స్థిరాస్తులు 36 కోట్ల 31 లక్షలు ఉండగా బంగారం ఏమీ లేనట్లు వివరించారు. ఆయన సతీమణి భువనేశ్వరి పేరిట 810 కోట్ల 37 లక్షల చరాస్తులు ఉన్నట్లు తెలిపారు. అందులో 763 కోట్ల 93 లక్షల విలువైన 2,26,11,525 హెరిటేజ్ ఫుడ్స్ లిమిటెడ్లో షేర్లు కాగా 1,40 లక్షల విలువైన బంగారం, ఇతర ఆభరణాలు ఉన్నట్లు పేర్కొన్నారు. భువనేశ్వరి స్థిరాస్తులు 85 కోట్ల 10 లక్షల రూపాయలు ఉన్నట్లు వెల్లడించారు. కుమారుడు లోకేష్తో కలిసి చంద్రబాబు 3 కోట్ల 48 లక్షలు బ్యాంక్ ఆఫ్ బరోడా నుంచి ఇంటి రుణం తీసుకున్నట్లు తెలిపారు. భువనేశ్వరికి 6 కోట్ల 83 లక్షల అప్పు ఉండగా అందులో కుమారుడు లోకేష్ వద్ద నుంచి 1,27 లక్షలు తీసుకున్నట్లు వివరించారు. ఆదాయ పన్ను శాఖ నుంచి 6,04,900 రూపాయలపై డిమాండ్ నోటీసుపై వివాదం ఉన్నట్లు పేర్కొన్నారు. భువనేశ్వరి పేరిట కారు లేదని వెల్లడించారు. తాను ఎంఏ చదువుకున్నానని చంద్రబాబు నామినేషన్ పత్రాల్లో పేర్కొన్నారు.